మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో రెండో సంవత్సరం అడుగు పెట్టినప్పుడు మన కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ ఇక్కడ మనం సమావేశం ఏర్పాటు చేసాం. అప్పుడు విలేకరుల సమావేశంలో మనం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ ఏమీ ఇవ్వలేదు ఏమీ లేదు విమర్శిస్తున్నా అంటే పెద్దలు సాధారణ కావచ్చు, బషీరన్న కావచ్చు, నేను కావచ్చు, ఇంకా మిగతా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా మా ప్రభుత్వం ఇది చేసింది అది చేసింది అని చెప్పాము. మేము ఇక్కడ స్థానిక మాజీ సర్పంచ్ రవికుమార్ రెడ్డి గారు ఆయన నోటుకు రాని మాటలు మాట్లాడుతుంటే మేమే గాజులు తొడుక్కోలేదు. ఇక్కడ నిన్ను ఎక్కడంగా వ్యక్తిగతంగా మాట్లాడింటే మాది ఒక్క పాయింట్ చూపించండి. నన్ను రౌడీ షీటర్ అంటావు. రౌడీ షీటర్ వేసింది ఎవరు? ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మేము గమ్ము ఇళ్ళ కాడ పనుకున్న మీరే, మీ ఎమ్మెల్యేలు కావచ్చు మీ ఎంపీలు కావచ్చు, మమ్మల్ని ఏ కేసులో కావాలంటే మేము ఎవరిని మర్డర్ చేయలా, ఏ దొంగతనాలు చేయలా, ఏ గంధపు చెక్కల వ్యాపారం చేయలా, ఏ సిరిగంధపు చెక్కలే కాదు. మీరు డ్రగ్స్తో ఇప్పుడు పిల్లల్లో చంపుతున్నా కూడా ప్రభుత్వం అనిచేస్తుంటే మీ నాయకులే దొరుకుతున్నారు కానీ టీడీపీ నాయకులు ఎవరూ దొరకలేదు. అది మనసులో పెట్టుకొని మేము దొంగలు కాదు, మమ్మల్ని రౌడీ షీటర్ కాదు, నువ్వు రౌడీ షీటర్. ఒకనొకప్పుడు పోలీసు వాళ్ళతో తన్నులు తిండే నువ్వు. మేము ఇంతవరకు మా లైఫ్లో కానీ మా కుటుంబంలో కానీ ఏ పోలీసు వరా కానీ ఒక ఏడు కానీ మేము తినిండే వాళ్ళం కాదు. రవి గారు, నీకు పద్ధతిగా చెప్తున్నాము, నీ వ్యక్తిగత విమర్శలు మాకు అవసరం లేదు. మేము నిన్ను ఎప్పుడు వ్యక్తిగతంగా విమర్శించలేదు. వ్యక్తిగత రా బజార్ లేక మనం మనం పార్టీలు అడ్డ పెట్టుకొని నువ్వు మాట మాట్లాడి నేను మాట మాట్లాడేది కాదు. నువ్వు నేను కావాలంటే ఛాలెంజ్ చేస్తాడా, రా బయటికి రా మాట్లాడుకున్నాం. మనం పార్టీలు అడ్డ పెట్టుకొని ఏది కూడా వ్యక్తిగతంగా విమర్శలు కాదు. కానీ ఒకనప్పుడు నా మీద, కాదరణ మీద, స్వర్గీయ వివేకానంద రెడ్డి మీద, మన ప్రసాద్ మీద, మన గాజిగాన్ ఫయాజ్ మీద మేము మీ ఇంటికి వచ్చి తలుపులు పగలగొట్టి చంపేదానికి వచ్చి మర్డర్ కేసు పెట్టిస్తుంది.
కుమారు బాగున్నారా? ఇది నల్లచెరువు కుమారు.
ఏం చేస్తుంది మమ్మల్ని? తప్పుడు కేసులు పెట్టి తప్పుడు కేసులే ఉంటాయి.
ఏం లేదు, చెప్పు.
పెద్ద ఆయన ఆయన పోయి గడాలు చంపినాడా? మీ ఇంటికి వచ్చి వివేకానంద చచ్చిపోయాడు అన్నాడు మహానుభావుడు, ఆయన వచ్చి నేను చంపని వచ్చినాడా?
ఆ?
తప్పుడు కేసులు పెట్టేది మీరు.
ఎవరి మీద?
ప్రజల్లో మళ్ళా మెప్పులు పొందాలని చూస్తే చాలా రోజులు ప్రజలంతా గమనిస్తున్నారు. నాగభూషణ నాయుడు ఎట్లా వాడు, రవికుమార్ రెడ్డి ఎట్లా మండలానికే కాదు, నీవుగా నీ మండలం నాయకుడు కావచ్చు.
ఏం కేసు?
నేను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి అనంతపురం జిల్లాలో నాగభూషణ నాయుడు అంటే ఏమో నా ఏమిటేమో ప్రజలకు తెలుసు, ఆ నాయకులకు తెలుసు.
ఒక ఐదు నిమిషాలు ప్రెస్ మీట్లో మళ్ళీ చేస్తాను కుమారు.
దయచేసి ఇప్పుడు కూడా చెప్తాను రవి, నీకు వ్యక్తిగత విమర్శలు రావద్దు, రావద్దు, రావద్దు. మేము నిన్న వ్యక్తిగతంగా విమర్శించి చెప్పండి, అంతేగాని నువ్వు ఆ సీటు ఈ సీటు ఉందని నీ దగ్గర ఉండేది నీ గుద్ద కింద ఉండే గురు కింద కదా చెప్పుకో, మిగతా వాళ్ళు ఏం చెప్పొద్దండి. దయచేసి ఇంకోసారి అవకాశాన్ని మా దగ్గర మళ్ళీ పెట్టుకోకుండా ఉండాలని మనవి చేస్తూ ఇక్కడ ఇచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఒక ఇంట్లో మూడు నాలుగు వచ్చినాయి. అమ్మఒడి, అమ్మఒడి కాదు, తల్లికి వందనం వచ్చినాయి. ఓ ముప్పై వేలు, నలభై వేలు, అరవై వేలు వస్తుంటే వాళ్ళు సంతోషపడతా అంటే నీ దగ్గరే నీ దగ్గర నీ నీ ఇంట్లో కూడా వచ్చింది, నీ తమ్ముని కుటుంబంలో కూడా వచ్చింది. మేము విమర్శించలేదే. అదే మీరన్నా బ్యాంకులో కట్టినా ఫిక్స్డ్ చేసి పెట్టినారా? ప్రభుత్వం అనేది అందరికీ ఏ ఊరికి అనుకూలంగా ఉంటే వాళ్ళకి వస్తాడు. దయచేసి ఇట్లాంటి మాట్లాడదని చెప్తున్నా.
అందరికీ నమస్కారములు. ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ ఉన్న విలేకరులందరికీ కూడా అందరికీ మా నమస్కారం చేసుకుంటున్నాం. మొన్న పన్నెండవ తేదీన తెలు తెలుగుదేశం ఆవిర్భావమై సంవత్సరం సంవత్సరం అయింది పూర్తి సందర్భంగా మన అందరం తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు కలుసుకోవడం జరిగింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి పనులు చే గురించి చెప్పడం అందరూ జరిగింది. కానీ మీరు కూడా ఈ మీ పార్టీలో మీ మీటింగ్లు పెట్టుకోవచ్చు, మీ సభలు పెట్టుకోవచ్చు, మీరు కూడా మీ పార్టీ పార్టీ అభివృద్ధి పనులు ఎన్నైనా చెప్పుకోవచ్చు. కానీ వ్యక్తిగతాల గురించి చెప్పుకోవడం అది మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఇది మీరు కానీ మేము కానీ వ్యక్తిగతాల గురించి ఎవరు మాట్లాడకూడదు. మొన్న నాగభూషణ నాయుడు మాట్లాడలో కూడా మీ మీ వ్యక్తిగతం మీ పేరు గురించి మాట్లాడితే కూడా మీరు కూడా ఆ రోజు ఈ రోజైనా ఆ రోజైనా మీరు కూడా విభజించవచ్చు. ఎన్నో కార్యక్రమం తెలుగుదేశం వచ్చింది. ఒక్కొక్కటి మా ఇప్పుడు ఇసుక నుంచి ఇసుక నుంచి ఇప్పుడు కనీసం పెన్షన్ నుంచి మొత్తం ఇప్పుడు తల్లికి వందనం, ఒక్కొక్కటి అన్నా క్యాంటీన్లు, గ్యాస్ సిలిండర్లు, ఇక ఇక లాస్ట్గా పద ఆగస్టు పదో తేదీ బస్సు ప్రయాణాలు కూడా ఆడవాళ్ళకి ఫ్రీ అని చెప్పినా అది కూడా చేసేందుకు సిద్ధంగా ఉండాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సంవత్సరం లోపలే పూర్తి చేసే అవకాశం ఇచ్చినారు. ఇప్పుడు మీరే కానీ పెన్షన్లు మూడు వేలు ఇచ్చేదానికి కూడా రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు ఐదేళ్ళ కాలం పట్టింది. ఎవరికైనా గవర్నమెంట్ అభివృద్ధి చేయడానికి అందరికీ మీకు ఉంటుంది, తెలుగుదేశం గవర్నమెంట్ ఉంటుంది. కానీ మీరు గవర్నమెంట్ ఏదన్నా లోపం చేస్తే దాన్ని అభివృద్ధి దాన్ని లోపం చేసుకోవాలి. కానీ మీ మనిషి వ్యక్తిత్వాలను లోపం చేసుకోవడం చాలా చాలా అన్యాయం అనిపిస్తుంది. మీరు కూడా ఒక మండల కన్వీనర్గా ఉండి మీరు మాట్లాడే పద్ధతి కాదు ఇది. మీరు కూడా పెద్ద మనిషి సలహాతో ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు దండించే విధంగా ఉండాలి. కన్వీనర్ అంటే ఒక మండలానికి ఒక పెద్ద ఒక ఒక ప్రథమ నాయకుడు అనమాట. ఎవరన్నా దండిస్తామంటే వాళ్ళని దండించి ఇట్లా కాదు అట్లా కాదు చేసే విధంగా మీరు ఉండి ఉండాలి. కానీ ఈ ఇంతకుముందు ఇంకా కూడా ఇంత ఈ ఇట్లా సమస్యలు రాసుకో రాకోకుండా మీరు చూసుకోవాలని మేము కూడా చెప్పి ప్రార్థిస్తున్నాం.
రవి, నువ్వు ఒక పాయింట్ మాట్లాడు, సంతోషం నాయన. ఏమంటే నీకు ఎమ్మెల్యే గారితో మాట్లాడలేదు, ఎమ్మెల్యే దగ్గర మెప్పులు పొందేదానికి నువ్వు మాట్లాడుతాండవు పార్టీ మీటింగ్ బట్టి. నేనే ఈ రోజు కన్వీనర్ కాదు, నువ్వు ఆరు నెలలే కన్వీనర్ వచ్చి నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు కన్వీనర్గా పనిచేశాను. ఏనాడు కూడా ఏ పార్టీ ఉండి కూడా పెద్దోళ్ళు కానీ గౌరవం పరిచి మాట్లాడినాం కానీ ఇట్లా మాటలు మాట్లాడలేదు. ఎమ్మెల్యే దగ్గర ముందు నా బుద్ధి కండ వేసుకుని ఎన్ని లక్షలు తీసుకొని నువ్వు ఎమ్మెల్యే గారికి పార్టీలో చేరినావు తెలుగుదేశం పార్టీలో. మళ్ళా మర్సనాబుద్దు కండ తీసేసి మళ్ళీ కాంగ్రెస్లోకి పోయినావు, వైఎస్ఆర్లోకి పోయినావు. ఈ విధంగా నువ్వు ఊసరబిల్లి మాదిరి పార్టీలు మారుకుంటా ఏ రోజుల మీద బురదలను కరెక్ట్ కాదు. ఎంత తీసుకున్నావు మొన్న మన ప్రసాద్ అన్న దగ్గర ఎంత తీసుకున్నావు? నిన్ను సిద్ధారెడ్డి గారు ఎమ్మెల్యే గారే బయటకు దుబ్బేస్తే నువ్వు వచ్చినావు. నువ్వు కానీ మా మాదిరి మా అన్న కందుకుంటున్న ప్రసాద్ ఎప్పుడు కూడా ఒక కార్యకర్తను కూడా బయట పోని కానీ మమ్మల్ని విమర్శించడాన్ని మేము ఇప్పుడు కూడా కందుకుంటానికే నడుస్తున్నాం. కానీ నీ మాదిరి సిద్ధారెడ్డి బయట పోంటే వచ్చి వచ్చిన వాళ్ళం కాదు. మా ఎమ్మెల్యే గారి మెప్పుల కోసం కాదు మేము, మా పార్టీ అంటే తెలుగుదేశం అంటే తెలుగుదేశం అంటే నాయకులు, నాయకులు అంటే తెలుగుదేశం, కందుకుంట అంటే మేమని మేము పనిచేస్తున్నాం. కానీ నీ మాదిరి దొంగచాటున పోయి తెల్లారుజామున పోయి ఇళ్ళకి పోయి అర్ధరాత్రిగా ఇళ్ళకి పోయి వాడు చూస్తాడా ఈడు చూస్తాడా ఎమ్మెల్యే అని మేము పని చేయము. ధైర్యంగా ఉంటాం. మేము సచ్చినా తెలుగుదేశమే, బతికినా పంతొమ్మిది వందల ఎనభై రెండు అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు తెలుగుదేశంలో ఉన్నాం.
చెక్కు
మేము సచ్చినా కూడా
చెక్కు చెక్కు మా నాయకుడే మా మా నాయకుడే నీకు మేలు చేస్తాడు.
ఇప్పుడు ఇప్పుడు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు తెలుగుదేశంలో ఉన్నాం. ఆనాడు కూడా నీకు చెక్కుపౌరు అయితే మా ప్రసాద్ అంటే నీకు కాపాడింది. అది ఏందో పోతే బాగానే పార్టీలోకి వస్తామని నమ్మించి నువ్వు ఆయన మోసం చేసి మళ్ళీ ఊసరి బిల్లు ఆపకి వెళ్ళిపోయినావు. కానీ నీ మాది కాదు. ఏడ ఎంఆర్ఓ ఎం ఉన్నప్పుడు ఈ క్వార్టర్స్ అంతా నీ పట్టా చేసుకొని వన్ బిలో పెట్టుకొని బ్యాంకులో నువ్వు ఎట్లా పెడతావా పెద్ద మనిషి? ఏంది అదేమన్నా మీ జాగీనా? వాళ్ళ ఇండ్లన్నీ నా సొంత భూమి అని బ్యాంకులో పెడతావే,
హైవే రోడ్ హైవే రోడ్డు కూడా బీటీ రోడ్, ఊర్వాయి ఊర్వాయి రోడ్డు.
అందరూ తెలుసు. అది కూడా పెద్ద ఓర్వాయి రోడ్డు కాదు వాడు. కాదరని వచ్చి నీకు చెప్తే ఇట్లా మానుకోమంటే మానుకున్నావు నువ్వు ఆ రోజు. నువ్వు ఇంకా ఎక్కువ అయిపోయి నీ కర్మ నీ వెనక అంటే నేనేం నీ వెనకాల్సి వస్తా, జాగ్రత్త పని చేసుకుంటే పైకి వస్తావు. కానీ ఇట్లా దాంట్లో ఇరుక్కుంటే మంచిది కాదు నాయన.